శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఇన్నాళ్ళు పూజల ద్వారా మనందరం మాధవ సేవ చేసాం. ఇక నుంచి మానవ సేవ అందరం కలిసి చేద్దామని ఒక ట్రస్ట్ పెట్టుకున్నాం కదా. మీ సహకారంతో మొట్టమొదటి నెలకొక మంచి పని పూర్తయింది. దానికోసం మన ఛానల్ కుటుంబ సభ్యులు కొంతమంది Donations పంపించారు. ఆ పంపించిన వాళ్ళకి, పంపుదాం అనుకునే వాళ్ళకి మీ అందరికీ చెప్పాల్సినవి ఎనిమిది ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. దానికోసం ఈ వీడియో చేస్తున్నా. ఇది మాత్రం Donations పంపదలుచుకున్న వాళ్ళందరూ తప్పకుండా చూడండి. మొట్టమొదటిది ఏమిటంటే, మన ట్రస్ట్కి ఎలా పంపించాలి Donations అంటే, మామూలుగా అందరికీ మీరు ఫోన్పే, గూగుల్ పే వాళ్ళ ఫోన్ నెంబర్లకి పంపించేస్తారు కదా. ఇది అలా పంపించడానికి కుదరదు. ఎందుకంటే ఇది మా పర్సనల్ నెంబర్ కాదు, ఇది ట్రస్ట్ నెంబరు. ఇందులో వచ్చే ప్రతి రూపాయి కూడా సంవత్సరం చివర్లో ప్రభుత్వానికి చూపించాలి. ఒక రూపాయి కూడా మా పర్సనల్కి వాడుకోవడానికి కుదరదు. అందుకని ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఏమిటంటే, ఇక్కడ చూపిస్తున్న క్యూఆర్ కోడ్ ఉంది, అది స్కాన్ చేస్తే అప్పుడు మనీ ట్రాన్స్ఫర్ అవుతుంది. అంతేగాని ఫోన్ నెంబర్లకి పంపించడానికి మాత్రం కుదరదు. లేకపోతే ఆ పక్కనే bank account number, I F S C code అవన్నీ ఇస్తున్నాం కదా, అవి ఉపయోగించి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇవి రెండు మార్గాలు. ఇంకా రెండో పాయింట్ ఏమిటంటే, మీరు ట్రాన్స్ఫర్ చేశాక ఆ స్క్రీన్ షాట్ ఉంటుంది కదా, సెండ్ అని వస్తుంది, అది ఇక్కడ చూపిస్తున్న మొబైల్ నెంబర్స్కి మీరు పంపించి అక్కడ మీ పూర్తి పేరు, గోత్రం కూడా పంపించండి. ఈ వాట్సాప్ పంపించకపోతే మాత్రం మీకు మేము ఎక్నాలెడ్జ్ చేసేందుకు కుదరదు, అంటే అందింది అని చెప్పడానికి. అందుకని డొనేషన్ పంపించిన ప్రతి వాళ్ళు కూడా ఆ డీటెయిల్స్ పంపిస్తూ వాళ్ళ పూర్తి పేరు, గోత్రం పంపించండి. ఇంకా గోత్రం ఎందుకండి అంటే ఏం లేదు, మేము ఏం చేస్తున్నాం అంటే ముందు రోజు డొనేషన్ పంపించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ గోత్రాలన్నీ ఒక చోట రాసి పక్క రోజు పొద్దున పూజ హోమం చేసేటప్పుడు అమ్మవారి ముందు చెప్పి, తల్లి మేమందరం కలిసి సేవ చేస్తున్నాం, ఆశీర్వదించు అని వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు అందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా మూడో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన ట్రస్ట్కి ఇప్పటిదాకా F C R A permission రాలే. అందుకని ఫారిన్లో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ డాలర్లు, యూరోలు అలాంటి కరెన్సీలతో మనకి డొనేషన్ పంపించడానికి కుదరదు. మన బ్యాంక్ అకౌంట్ కూడా ఇంకా యాక్సెప్ట్ చేయదు, అది కొన్నాళ్ళు పడుతుంది. మరి ఎలా పంపిస్తారు అంటే, ఇప్పటికే కొంతమంది ఎలా పంపిస్తున్నారంటే, ఇండియాలో వాళ్ళ పేరెంట్స్ అకౌంట్స్, వాళ్ళ ఫ్రెండ్స్ అకౌంట్స్ ఉంటాయి కదా, వాటికి పంపించి మీరు ట్రాన్స్ఫర్ చేయండి అని పంపిస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు. లేకపోతే వాళ్ళకే ఇండియన్ అకౌంట్ ఉంటుంది, దాని నుంచి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ప్రస్తుతానికి అవే మార్గాలు తప్ప డైరెక్ట్గా ఫారిన్ కరెన్సీలో మాత్రం పంపకండి. ఇంకా నాలుగవది ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మన ట్రస్ట్కి eighty G ఇచ్చింది గవర్నమెంట్. అంటే ఈ ట్రస్ట్కి Donations ఇస్తే కనుక ఇన్కమ్ ట్యాక్స్లో eighty G ప్రకారం ఆ ఇచ్చిన అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్కి రిబేట్ వస్తుందన్నమాట. పెట్టుకోండి, మీకు రెస్పాన్సెస్ ఇవ్వడానికి మొదట్లో మాకు కొన్ని వారాలు టైం పడుతుంది. ఎందుకంటే మేము ఇప్పుడే ప్రారంభించాం ట్రస్ట్, ఇంకా అకౌంట్స్ టీమ్ని వాళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నాం. మొదట్లో ఈ సేవ చేయాలి కదా, నెలకో మంచి పని, దానికోసం తిరుగుతున్నాం. అందుకని కొంచెం సమయం పడుతుంది, కొంచెం ఓపిక పట్టండి. కొన్ని వారాల్లో మీ అందరికీ రెసీట్స్ పంపిస్తారు మా అడ్మిన్ టీం.
ఇంకా ఐదవది ఏమిటి అంటే, మీకు ఇక్కడ వాట్సాప్ నెంబర్స్ ఇచ్చాం కదా, వాటికి మాత్రం ఫోన్ చేయకండి. ఎందుకంటే వాళ్ళు అన్ని ఫోన్లు ఎత్తలేకపోతున్నారు. మీరు వాట్సాప్లో పంపించండి, మీకు ఇంకో కొంతకాలం పోతే అన్నిటికీ రిప్లైలు ఇవ్వడం మొదలు పెడతారు. అలాగనే మీ సమస్యలు అలాంటివి మాత్రం వాట్సాప్లో దీనికి పంపకండి, అవి అయితే మన ఛానల్కి పంపండి. ట్రస్ట్ టీం వేరు, ఛానల్ టీం వేరు, ఇవి వేరే వేరే టీమ్స్ చూసుకుంటున్నారు. ఆరవది, పంపాలనుకున్న వాళ్ళైతే మాత్రం యూట్యూబ్కి వచ్చి ఈ వీడియోలో చూపిస్తున్న క్యూఆర్ కోడ్ అకౌంట్ నెంబర్ కానీ, లేకపోతే వీడియో కింద ఇస్తాం, వాటిల్ని స్కాన్ చేసి మాత్రమే పంపండి. ఎందుకంటే అప్పుడే వాట్సాప్లో మొదలైపోయేట నండూరి గారు ఏదో యాగం చేస్తున్నారు, దానికి డబ్బులు కావాలి, ఇదిగో క్యూఆర్ కోడ్ అని, అవన్నీ ఫేక్. అందుకని వాట్సాప్ వీడియోలు చూసి మీరు పంపాలి అనుకుంటే ఇక్కడ వీడియోకి వచ్చి యూట్యూబ్కి అకౌంట్ కింద ఉన్న క్యూఆర్ కోడ్ మాత్రమే చూసి పంపించండి. ఇంకా ఏడవది ఏమిటంటే, మీరు డొనేషన్ పంపేటప్పుడు అకౌంట్ పేరు చూడండి, Susila Nanduri Srinivas Charitable Trust అని వస్తుంది. ఆ పేరు చూశాక మాత్రమే పంపించండి. మొత్తం పేరు చూడండి. సుశీల మీ అందరికీ తెలుసు కదా, నా భార్య పేరు. అందుకని మా ఇద్దరి పేర్లు కలిసి ఉన్నది మొత్తం చూసి అప్పుడు మాత్రమే Donations పంపించండి. అందరం కలిసి మంచి పని ఇలాగే కొనసాగిద్దాం కదా. శ్రీమాత్రే నమః.